హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఉదయం లేచేసరికి మనకు వంటగది స్టవ్ అంతా నీట్గా ఉంటే ఎంత బాగా అనిపిస్తుంది కదండి. పని కూడా చెయ్యాలని హుషారుగా అనిపిస్తుంది. చాలా యాక్టివ్గా ఉంటాం మనం కూడా ఆ వంటగది చూసేసరికి. అదే కనుక మెస్సీ మెస్సీగా అనిపిస్తే కనుక ఆ రోజు వంట చేయాలన్నా చాలా చిరాకు చిరాకు మూడ్లో ఉంటాం కదా. అయితే నాకు వీలైనంత వరకు నేను మ్యాక్సిమం అంతా క్లీన్ చేసేసుకునే పడుకుంటాను. ఎప్పుడో మరి తప్పదు, నాకు బాగోలేదంటే తప్ప. కాబట్టి ఈరోజు అయితే మొత్తానికి నీట్గా అయితే చేసేసుకున్నాను. ఈరోజు లంచ్ ఏంటనేది మీకు చూపిస్తాను. మా పిల్లలకి వచ్చేసి మిరియాల పొంగల్ అయితే చేస్తున్నాను అనమాట. నేను ఎలా చేస్తాను అనేది చిన్న వీడియో అయితే చూసేయండి. నేనైతే సేమ్ క్వాంటిటీ అనమాట. హాఫ్ గ్లాసు పప్పు అలాగే హాఫ్ గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. పప్పు అయితే నేను పెసరపప్పు అయితే వేసాను అనమాట. అందులోనే కొంచెం మిరియాలు కొంచెం పసుపు అయితే వేసేసి వాటర్ కావాల్సినంత వేసేసుకొని మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ అయితే రానిచ్చేద్దాం. పూర్తిగా ఒక 5 విజిల్స్ వచ్చాయంటే కనుక మనకి రైస్ పప్పు కూడా చాలా మెత్తగా ఉడికిపోద్ది అనమాట. అందులో వేయాల్సినవన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టేశాను అనమాట. జీలకర్ర, పచ్చిమిర్చి, జీడిపప్పు, ఇంకా అల్లం, కరివేపాకు అనమాట. సో చూడండి, మనకైతే రైస్ అయితే మెత్తగా ఉడికిపోయింది కదా. వాటర్ అయితే ఇంకొంచెం ఎక్కువ ఇప్పుడే వేసుకోవచ్చు. కాకపోతే వాటర్ ఎక్కువ వేసామంటే ఆ ప్రెషరు విజిల్స్ వచ్చినప్పుడల్లా వాటర్ బయటికి పొంగిపోతుంది అనమాట. అందుకోసమని నేను కావాల్సినంత వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం లూజ్గా ఉండడం కోసం చెప్పేసి వేడి నీళ్ళు అయితే మరగబెట్టి వేసుకుంటున్నాను అనమాట. చల్లనీళ్ళు వేయకండి, బాగోదు. వేడి నీళ్ళు మరగబెట్టి వేసుకుంటే మనకి ఆ టేస్ట్ అనేది చెడిపోకుండా ఉంటుంది అనమాట. చల్లనీళ్ళు వేసామంటే కనుక కొంచెం టేస్ట్ తేడా వచ్చేస్తుంది. సో ఇదంతా వేసేసి అందులో టేస్ట్కి సరిపడంత ఉప్పు కూడా వేసేసుకుని దీని అయితే చిన్న మంట మీద ఒక 2 నిమిషాలు మరిగించుకుందాం. ఆల్రెడీ వేడి నీళ్ళే వేసాం కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. కాకపోతే కొంచెం ఒక 2 నిమిషాలు ఉంచుకుంటే బాగుంటుంది అనమాట. దీని అయితే కొంచెం లూజ్గా ఉంచుకోవాలండి. లంచ్కి కదా రెడీ చేస్తున్నాము. టైట్గా కానీ పెట్టామంటే కనుక అది ఇంకాస్త గట్టిగా అయిపోతుంది అనమాట. కొంచెం లూజ్గా ఉంచుకుంటే వాళ్ళు తినే టైంకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో దాన్ని కాస్త పక్కన పెట్టేసి ఇప్పుడు వచ్చేసి పోపు అయితే వేసుకున్నాను. నెయ్యి వేసాను. ముందుగా చూపించినటువన్నీ కూడా వేసేసుకుంటామంట. అదేనండి జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, జీడిపప్పు ఇవన్నీ బాగా వేయించేసుకున్న తర్వాత చివరిగా కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇందులో ఇంగువ కూడా వేసుకోవాలండి. కాకపోతే నేను ఇంగువ మిస్ చేశాను అనమాట. మీరైతే మిస్ చేయకండి. ఇంగువ కూడా వేసేసుకొని పోపు తాలింపు వేసేసుకుంటే మనకి మిరియాల పొంగల్ అయితే రెడీ అండి. ఇదైతే మా బాబుకి మొన్న లంచ్ పెట్టాను అనమాట. లంచ్ పెట్టినాడు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా బాగా నచ్చిందట. వాళ్ళందరూ మళ్ళీ అడిగారు అనమాట, అమ్మ చేత ఒక్కసారి చేయించు అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేశారనమాట. సో అందుకోసమని మళ్ళీ ఒకసారి నేను మిరియాల పొంగల్ అయితే చేశాను. అది చేసినప్పుడు మీకు కూడా ఈ విధంగా వీడియో అయితే షేర్ చేసేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే నిజంగా సూపర్గా వచ్చిందండి. కాకపోతే నేను వాళ్ళ లంచ్ కోసం మాత్రమే కొంచెమే చేస్తున్నాను అనమాట. ఇది చెప్పాలంటే తిరుపతిలోని ఉదయాన్నే టిఫిన్ కింద అయితే పెడతారండి. చాలా బాగుంటుంది అనమాట. ఒకరోజు ఉప్మా, ఒకరోజు పొంగల్ పెడతారు. ఫస్ట్ రౌండ్లోనైతే పొంగల్తో పాటు చట్నీ వేసి పెడతారనమాట. రెండు రౌండ్లు వచ్చి సాంబార్ వేసి పెడతారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో మా పిల్లలకైతే ఈ విధంగా అయితే అంతా అయిపోయిన తర్వాత ఈ బాక్స్లో వేసేసి చల్లారి పెట్టేస్తాను అనమాట. కొంచెం చల్లారిన తర్వాత వాళ్ళు అయితే మూత పెట్టేసి లంచ్ అయితే పట్టుకెళ్ళిపోతారు అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నేను అప్పుడు అక్కడ తిన్నప్పటి నుంచి కూడా ఈ పొంగల్కి అయితే ఫేవరెట్ అయిపోయాను అనమాట. సో అందుకోసమని ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి అంతా అయిపోయిన తర్వాత స్టవ్ అంతా వెంటనే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. నీట్గా ఉన్న స్టవ్ పైన చిన్న చుక్కలు పడినా సరే చిరాకు చిరాకుగా అనిపిస్తుంది కదా. సో ఇదంతా అయిపోయిన తర్వాత నేనైతే పూజ చేసేసుకున్నాను అనమాట. ఉదయాన్నే స్నానం చేశాను కానీ పూజ చేయడానికి అయితే వీలు అవ్వలేదు, ఎందుకంటే బాబుకి అయితే 7 గంటలకే కాలేజ్కి అనమాట. సో వాడికి లంచ్ కట్టేసిన తర్వాత నేనైతే పూజ చేసుకోవడానికి అయితే వచ్చానమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ వచ్చేసి నాకు లెమన్ వాటర్ తాగే అలవాటు అయితే ఉందండి. దానికోసం అని చెప్పి నాకు మా వారికి అయితే లెమన్ వాటర్ అయితే రెడీ చేస్తాను అనమాట. ఏం లేదు, గ్లాసులో ఒక ఫుల్ లెమన్ అయితే పిండేసుకుంటాను అనమాట. లెమన్ బాడీకి చాలా చాలా అవసరం అనమాట, విటమిన్ సి. సో లెమన్ అంతా ఫుల్గా పిండేసుకున్న తర్వాత అందులో హనీ అనమాట, ఒక్కొక్క స్పూన్ హనీ అయితే వేసుకుంటున్నాను. ఆ హనీ కూడా వేసిన తర్వాత వేడి నీళ్ళు అయితే పోసుకుంటున్నాను అనమాట. మరీ వేడిగా అయితే తాగకూడదు, కొంచెం గోరువెచ్చని నీళ్ళే వేసుకోవాలన్నమాట. హనీ ఎప్పుడు కలిపినా సరే గోరువెచ్చని నీటిలోనే కలుపుకోవాలండి, మరి వేడిగా కలుపుకుంటే అది పాయిజన్ అవుతుందంటే ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ హనీ వాటర్ తాగడం వల్ల బరువు తగ్గుతారో లేదో నాకు తెలియదు, కానీ బరువు మటుకు పెరగకుండా ఉంటారని చెప్పి నా ఉద్దేశం. సో మార్నింగ్ అయితే ఆ లెమన్ వాటర్ తాగేసి బ్రేక్ఫాస్ట్ తినేసామన్నమాట. ఆ తర్వాత లంచ్కి వచ్చేసి ఈ విధంగా దమ్ బిర్యానీ అయితే చేసేసాము. ఆల్రెడీ దమ్ బిర్యానీ వీడియో అయితే నేను పెట్టాను, మళ్ళీ ఒకసారి చూడాలనుకుంటే కనుక ప్లీజ్ కామెంట్ చేసేయండి, ఇంకొకసారి అయితే చేసి చూపించేస్తాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట. నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.